శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు సంకటహర చతుర్దశి కదండి. సంకటహర చతుర్దశి అయినా, గణేష భాద్రపదంలో మాసంలో వచ్చే గణేష చతుర్దశి రోజైనా, ఏ రోజు చౌ చతుర్దశి ఉండే రోజులలో శ్రీ గణేష పంచరత్న స్తోత్రం చదువుకోవడం వల్ల, ఆది శంకరాచార్యులు రచించిన పంచరత్న స్తోత్రము, విఘ్నాలు తొలగిపోతాయి, అనుకున్న పనులు అయిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, భయంకర రోగాలు కూడా తొలగిపోతాయి. అనుకున్న కార్యక్రమాల్లో విజయం సాధించవచ్చు. పారాయణం చేసిన విన్నా చాలా మంచిది. శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం. శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం. ముదాకరార్థ మోదకం సదా విముక్తి సాధకం కళాధారావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే దైత్యకం నతాసుబాసునాశకం నమామి తం వినాయకం. నతేతరాది భీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాదికాపదుర్జరం సురేశ్వరం నిధీశ్వరం గ గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేతరోదరం వరం వరేవ భక్తమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కృతాం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. అచింతనాక్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనుంజయామి భూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంత కాంతకాత్మజ మచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యన్వహం ప్రజల్పత్త ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతామ దోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితా రుష్టభూతిరభ్యుమైతి శోచిరాత్. గణేశ మహారాజ్ గణేశ పంచరత్న స్తోత్రం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలో తప్పక తెలియజేయగలరు. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.